వైఎస్ షర్మిల ప్రధానంగా జగన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు తప్ప చంద్రబాబుని కానీ లేకపోతే pawankalyan కానీ పల్లెత్తు మాట అనడం లేదు సార్. పైగా ఇంకో మాట అన్నారు, జగన్ భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చే నాయకుడు మాత్రమే కాదు, ఆయన bjp నాయకుడు అని కూడా కామెంట్ చేసిన పరిస్థితి. షర్మిల జగన్ను bjp నాయకుడిగా ఎందుకు చూస్తూ ఉన్నారు, జగన్ను మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
ఇప్పుడు జగన్ ఒక్కడే bjp తో సహకరిస్తాడు కదా, చంద్రబాబు నాయుడు గారు అసలు bjp తో పొత్తే పెట్టుకుందామని చూస్తున్నారు కదా.
చంద్రబాబు నాయుడు గారు
మరి bjp విషయంలో జగన్ చంద్రబాబు మధ్య తేడా లేదు.
సార్.
ఇద్దరు కూడా 2019 ఎన్నికలకు ముందు నానా బీభత్సం చేశారు. జగన్మోహన్ రెడ్డి అవిశ్వాస తీర్మానం పెట్టాడు, ఎంపీలు రాజీనామాలు చేశారు, tdp ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది, మోడీ క్యాబినెట్ నుంచి బయటకు వచ్చింది, ధర్మ పోరాట దీక్షలు చేసింది. 2019లో ఇద్దరు కామయ్యారు. షర్మిల టార్గెట్ అంటూ చేస్తే bjp ఆధారంగా ఇద్దరిని చేయాలి. ఒక్క జగన్ ఎలా చేస్తారు చెప్పండి నాకు. ఏం చంద్రబాబు నాయుడు bjp తో ఇప్పుడు కలుస్తున్న సమయంలో కూడా చంద్రబాబు నాయుడు వదిలేసి ఓన్లీ జగన్ టార్గెట్ చేస్తే ఎవరు ప్రయోజనం నెరవేరుతారు నాకు చెప్పండి. కామన్ సెన్స్ చెప్తుంది కదా. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ ఒక్క జగన్కే వ్యతిరేకమా? దేశంలో కాంగ్రెస్ bjp కి వ్యతిరేకం, bjp తో tdp కలుస్తుంది. కాంగ్రెస్ వైఖరి ఎలా ఉండాలి? తాము వ్యతిరేకించేటువంటి పార్టీతో ఎన్నికల పొత్తుకు ప్రయత్నిస్తున్న tdp ని వదిలేసి అట్లీస్ట్ బహిరంగంగానైతే వైసీపీకి పొత్తు లేదు bjp తో, పరోక్షంగా సహకరిస్తున్న మాట నిజం. జాతీయ రాజకీయాల్లో ఆ మాటకొస్తే tdp కూడా సహకరిస్తుంది, janasena కూడా సహకరిస్తుంది. janasena ఎన్డీఏలో భాగం అధికారికంగా. ఈవెన్ టుడే tdp తో పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా ఫార్మల్గా janasena ఎన్డీఏ నుంచి బయటికి రాలే. విచిత్రం ఏంటంటే మరి వాళ్ళు ఎవరిని విమర్శించకుండా ఒక్క జగన్ని టార్గెట్ చేయడం ద్వారా నిజంగానే షర్మిల ఏం చేయదలుచుకుంది, ఎవరి ప్రయోజనాలకు ఉపయోగపడదలుచుకుంది అనే ప్రశ్న రాకుండా ఉంటుందా? ఎందుకంటే కాంగ్రెస్కు tdp కి పొత్తు లేదు. కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థి bjp కి tdp మద్దతు ఇస్తుంది, కలిసి పోటీ చేయాలని చూస్తుంది. ఇలాంటి సమయంలో జగన్ bjp నాయకుడు అంటే మరి చంద్రబాబు నాయుడు ఏ పార్టీ నాయకుడు? దానికి ఆన్సర్ ఉండాలి కదా. సో చంద్రబాబు మోడీ విజనరీ అని చంద్రబాబు నాయుడు పొగుడుతున్నాడు కదా. అసలు మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేస్తానికి కంకణం కట్టుకున్నాడు కదా అధికారికంగా.
సార్
అమిత్ షా జేపీ నడ్డాలతో బహిరంగంగా వెళ్ళి చర్చలు జరిపచ్చాడు కదా. మరి అలాంటి చంద్రబాబు నాయుడు tdp ని వదిలేసి bjp తో కలుస్తున్నాడని జగన్నే టార్గెట్ చేస్తే ఇది పొలిటికల్గా ఏమి తెలియజేస్తుంది? అందువల్లనే మీరు గమనించండి, షర్మిల ప్రభావం వల్ల జగన్మోహన్ రెడ్డి బలపడతాడు నా అంచనా. అంటే నేను క్షేత్రస్థాయిలో రాజకీయాలు కొంత అర్థం చేసుకోగలిగేవాడిని, అవగాహన కలిగే చేసామని చెప్తున్నాను. షర్మిల ఇంపాక్ట్ కాంగ్రెస్ పార్టీ పైన కానీ andhrapradesh ఎన్నికల ఫలితాల పైన కానీ ఏమీ ఉండదని నా అంచనా. I may be right or I may be wrong, మీకు ఎలక్షన్స్ will prove. నేను తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా కాంగ్రెస్కు 66 సీట్లు వస్తాయంటే ఈయన కాంగ్రెస్ గెలవాలని కోరుకుంటున్నాడు అన్న వాళ్ళు ఉన్నారు. ఏం జరిగింది? అల్టిమేట్గా 65 వచ్చా లేవా?
నేను ఓపెన్గా చెప్పిన ఫిగర్ కదా, ఏ సర్వే కూడా చెప్పలేదు ఈ ఫిగర్. అయితే ప్రతిసారి ఇది రైట్ అవుతుందా? Maybe, may not be. కానీ andhrapradesh లో షర్మిల ప్రభావం వల్ల ఒకటి, కాంగ్రెస్ ఓటింగు గణనీయంగా ఏమీ పెరగదు. రెండు, జగన్మోహన్ రెడ్డి అనుకూల ఓటు, అంటే రాజశేఖర్ రెడ్డి అభిమానులు, రాజశేఖర్ రెడ్డి కాలం నుంచి జగన్మోహన్ రెడ్డి కాలం వరకు సామాజిక వర్గాలు ఇంకా కన్సాలిడేట్ అవుతున్నట్టుగా కనబడుతున్నాయి. నేను తాజా సర్వేలు చూసి చెప్తున్నాను. There seems to be a greater consolidation Jaganmohan Reddy అనుకూల సామాజిక వర్గాలు. ఎందుకంటే షర్మిల వచ్చి జగన్కు నష్టం చేస్తుందని, షర్మిల పట్ల జగన్ వ్యవహరించిన తీరును వ్యతిరేకించవచ్చు, కానీ వాళ్ళెవరు చంద్రబాబు నాయుడును అధికారం రావాలని కోరుకోరు. ఈవెన్ విజయమ్మ కూడా కూతురు పట్ల కొడుకు దూరం పెట్టడాన్ని వ్యతిరేకించవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుందా? అందుకే నేను షర్మిల అరెస్ట్ అయినప్పుడు మా నాన్న ఆత్మ క్షోభిస్తుంది, అమ్మ బాధపడుతుంది అంటే నేను అదే అన్నాను. మీరు జగన్ గద్దె దించాలి అనుకుంటున్నారు, జగన్ గద్దె దించితే ఎవరు గద్దెక్కుతారు? షర్మిల అయితే ఎక్కరు, చంద్రబాబు ఎక్కుతారు. దానికి రాజశేఖర రెడ్డి ఆత్మ క్షోభించదా? తన చిరకాల ప్రత్యర్థి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటానికి తన కూతురు రాజకీయ కార్యాచరణ దోహదం చేస్తే రాజశేఖర రెడ్డి ఆత్మ శాంతిస్తుందన్న చెప్పండి. అందువల్ల పొలిటికల్గా క్లారిటీ మనకు ఉండాలి ఏదైనా, మరి పర్సనల్ వ్యవహారాలు పట్టుకొస్తే. అందువల్ల నిజంగానే షర్మిల andhrapradesh రాజకీయాల్లో ఒక భూమిక పోషించాలంటే వ్యక్తిగత వైరాలు, వ్యక్తిగత అంశాలు రాజకీయాలు శాసించకూడదు. రాజకీయాల్ని రాజకీయ విధానాలే శాసించాలి. నాకు తెలిసినంతవరకు వామపక్షాలు షర్మిలతో కలిసిన సమయంలో కూడా వామపక్ష నేతలు ఇచ్చిన సలహా అదే, మీరు జగన్ను టార్గెట్ చేస్తున్నారు ఓకే, కానీ బీజేపీని టార్గెట్ చేయడం లేదు. మీకు ఇందులో విచిత్రం ఏంటంటే బీజేపీతో కలిసినందుకు జగన్ టార్గెట్ చేస్తున్నారు. కంపారిటివ్లీ జగన్ పైన టార్గెట్, bjp కూడా కాదు. బీజేపీతో పొత్తు పెట్టుకున్న tdp పొత్తు పెట్టుకోవాలని చూస్తున్న tdp తో పై కాదు. అందువల్ల ఈ పాత్ర అల్టిమేట్గా ఆమెకు ఉపయోగపడదు, ఆమె లక్ష్యమైన జగన్ను బలహీనపరచడానికి ఉపయోగపడదు. కాంగ్రెస్ పార్టీ పెరగకపోవడానికి, జగన్ బలపడటానికి మాత్రమే దోహదం చేస్తుంది. అందువల్ల వ్యక్తిగతమైన వైరాలతో రాజకీయాలు నడపద్దు, కుటుంబ తగాదాలతో రాజకీయాలు నడపద్దు. రాజకీయాలు నడపడానికి రాజకీయపరమైన ప్రాతిపదికలే ఉండాలి. andhrapradesh లో కాంగ్రెస్ ఏం కోరుకోవాలి? వైసీపీ దెబ్బతినాలి, tdp దెబ్బతినాలి. అందులో మరీ ముఖ్యంగా తమకు దేశవ్యాప్త ప్రత్యర్థి అయిన bjp బలపడకూడదు. bjp బలపడటానికి ఎవరు దోహదం చేస్తున్నారు? tdp దోహదం చేస్తుంది, వైసీపీ పరోక్షంగా సహకరిస్తుంది. కానీ ఎవరి వల్ల రేపు వైసీపీ బీజేపీకి 4 ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంది, పొత్తు పెట్టుకుంటే tdp వల్ల వచ్చే అవకాశం ఉంది. అలాంటి tdp ని వదిలేసి జగన్ పైన కేంద్రీకరిస్తే అది రాజకీయంగా ఏ రకంగా సరైన వైఖరి అవుతుంది?